హలో అందరికీ, welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే తాటి తేగలు farming అనమాట. farming process మొత్తం క్యాప్చర్ చేశాను, ఒక్కసారి చూసేయండి. మీలో ఎంతమందికి తాటి తేగల ఐడియా ఉందండి? సో ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈయన లోడేది తేగల పాత్ర అనమాట. సో ఇలాగా కొంచెం ఖాళీ ప్లేస్ తీసుకొని అందులో గుంత తవ్వి తాటి పండ్లు ఉంటాయి కదా, పండిపోయాక ఆ పండ్లను తీసుకొచ్చి ఇందులో గుంత తవ్వి బూడ్చి పెడతారనమాట. సో ఇలా 3 మంత్స్ తర్వాత మనకి ఈ తేగలు అనేవి ఫామ్ అయిపోతాయంట. సో అక్కడైతే ఈయనైతే every year every Bhogi and సంక్రాంతికి ఇలా ఈ తేగలనైతే లోడి తీసుకొచ్చి మనకైతే ఇస్తాడు. ఎందుకంటే మన ప్లేస్లో కొంచెం వెనక ప్లేస్ ఇస్తే అందులో వేసుకుంటాడు. సో ఇలాగ ఈసారి అయితే ఈయన 1000 వేసాడు, 1000 తేగలు వేసాడు. ఇలా అమ్ముకుంటారనమాట, 100 తేగలు ఇంత అని చెప్పి. అదే ఆయనకి జీవనాధారం అనమాట, అదొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్. సో ఇక్కడైతే మా కోసం ఎంతో కష్టపడి ఇలా 25 తేగల వరకు లోడిచ్చారు. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఈ టెంకతో ఇలా తేగ అయితే ఫామ్ అవుతుంది. ఆ పైన టెంక అయితే లోపల మన కొబ్బరి పువ్వులో ఉంటుంది కదండి, గుంజు అంటారు కదా, ఆ గుంజులాగా ఉంటుంది. సో ఇలా తేగ ఫుల్గా ఒబ్బింది, I mean తేగ ఫుల్గా ఊరింది అని అంటే అందులోపలైతే గుంజు అయితే ఉండదన్నమాట. సో ఇలా ఈ తాటి చెట్టు ఎప్పుడైనా కల్పవృక్షం అండి. ఈ తాటి చెట్టు వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. తాటి ఆకులను అయితే ఇలా గుడిసెలు, పూరి గుడిసెలు కట్టుకోవడానికి యూజ్ చేస్తారు. మాను వల్ల ఆ మాను ఉంటుంది కదా, ఆ మానుతో తాటి దబ్బల్ని ఇల్లు కట్టుకోవడానికి పూరిల్లులాగా యూజ్ చేస్తారు. నెక్స్ట్ తాటి పండ్లుని తింటారు, తాటి కాయల్ని ముంజులు వస్తాయి కదా అప్పుడు తింటారు. ఆ పండిపోయి కింద పడిపోయాక అవి ఇలా భూమిలో పాతిపెట్టి ఇలా తేగల్లాగా కూడా యూజ్ చేసుకొని తేగల్ని కూడా తింటారు. సో తాటి చెట్టు అన్ని విధాలుగా ఉపయోగం అన్నమాట. అందుకే దీన్ని కల్పవృక్షం అని అంటారు. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఊరాయో తేగలు. ఇక్కడ చూస్తే కొన్ని అయితే ఇలా సన్నగా ఉన్నాయి, ఇలా లావు లావు సైజు ఉన్నాయి కదా, ఇవైతే ఇలా మంచిగా ఊరినట్టు అనమాట. మనం ఈ ముట్లన్నీ కట్ చేసేసుకొని ఇలా తేగలను అయితే సెపరేట్ చేసేసుకోవచ్చు. సెపరేట్ చేసుకున్నాక వీటిని ఎలా ఉడకపెట్టాలి అనే ప్రాసెస్ అయితే మా అమ్మమ్మ అయితే చెప్పారు, ఒకసారి చూడండి. అదే తంపటం వేసే ప్రాసెస్ మొత్తం, ఉడకపెట్టే ప్రాసెస్ రెండు ఉన్నాయి, ఒకసారి అయితే వినండి ఆ ప్రాసెస్ అయితే ఎలా చేయాలి. ఇక్కడైతే ఈ వీడియోలో నేనైతే తంపటం వేయలేదు.
తేగలు పెట్టేది చెప్పు. కుండ నిండా తేగలు పెట్టేది. తర్వాత ఏమంటే ఒక రవ్వ పైన గడ్డి పెట్టి మన గుంట తవ్వి ఆ గుంటలో పెట్టేసేది కుండ, దబ్బలు ఇచ్చేసేది. దబ్బలు ఇచ్చిన తర్వాత ఆమె చెత్త బత్త అంతా పోసి ఒక రవ్వ నిప్పు కానీ పెడితే బాగా కాలిపోతాయి లోపల కుండలో తేగ. కాలిపోయిన తర్వాత మన చల్లారినాక ఆమెను తీసుకుంటారు. తీసుకొని ఆమెను ఒక గోతం ఒకటి.
ఎవ్రీ ఇయర్ ఈయనే తేగలు పాత్ర వేసి ఎవ్రీ భోగికి మాకు పంచుతారనమాట తేగలు.
అది అది నేను అమ్మ వాళ్ళకి ఇస్తుంటా, అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి ఇస్తుంటా,
thank you అన్న. అదే మా అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి అందరికి ఇస్తూ ఉంటాడు.
ఇద్దరికి ఇస్తుంటా. అది అమ్మ వాళ్ళకి ఒక 15, వీళ్ళకి ఒక 15 ఇస్తుంటా.
యా,
ఇవాళ ఈపోయిన పెద్దమ్మ వాళ్ళకి ఊరు ఊరు ఇచ్చారంట, వాళ్ళు వద్దన్నారు.
అందుకని మాకు ఇచ్చారు.
ఇలా దాంట్లో తీసుకునే వాళ్ళే అయ్యి అమ్మకి ఇచ్చే మనకి ఇచ్చేసిన 20 తేగలు 25.
సో ఇలా కొడాక ఇక్కడ ఇలా ముట్లు ఉంటాయి కదా, ఇలా కొడితే ఇలా బుర్రగుంజు ఉంటుంది.
ఇక ముట్లు
వీటిని తినరనమాట.
బుర్ర బుర్ర
అన్న మంచి గుంజు ఉంది ఒకటి కొట్టి చూపివా.
అయ్యే
సో ఈయన ఉన్న ఇల్లు అనమాట ఇది. ఈయన ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటారు, ఈయన ఒక్కరే ఉంటారు. సో ఈయనకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, జీవనాధారం ఇది ఒకటి అనమాట. అంటే ఒక ఎవ్రీ పండక్కి ఇలా తేగలను అయితే అమ్ముకోవడం వేసుకొని. చూడండి ఇక్కడైతే తేగలను ఇలా ఉడకబెడుతున్నారు. మామూలుగా తంపటం వేస్తారన్నారు కదా, సో ఈయన కొన్ని ఆయన కోసం ఆయన ఇలా ఉడకబెట్టుకుంటున్నాడు పొయ్యి మీద. ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో ఈ తేగలన్నీ పెట్టి పైన ఆవిరిపోకుండా ఒకటి ఇలా క్లోజ్ చేసి పెట్టారనమాట. చూడండి అలా ఆవిరితోనే ఉడికిపోతాయి. ఆ వాటర్ కొన్ని వాటర్ సరిపోతాయంట, ఆవిరితోనే ఇలా ఉడికిపోతాయి. సో ఎంత మంచిగా చేసుకుంటున్నాడో కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి అలాగా ఆ తేగలకు ఉంటాయి కదా ముట్లు, అవి కొట్టాలి. సో ఒక నిమిషం, ఇలా ఉంటాయి.
ఓల ఓల
ఇలా బాగా తేగ ఊరిపోయిందంటే ఇలా ఉంటుంది గుంజు.
చాగా ఊరిపోయిందమ్మా.
తేగ మంచిగా ఊరిందంటే ఇలా ఉంటుందన్నమాట, ఈ వాటర్ వాటర్గా.
గుంజు చాగ ఊరిపోయాలా, చాగ ఊరిపోయాలంటే బుర్ర.
సో దీనైతే మనం తినం, ఇక్కడ పడేయడమే అన్నమాట. తినాలి అంటే మంచిగా దీన్ని తినచ్చు, ఇది తినచ్చు.
ఇది బాగుంది, తినచ్చు, అది తినచ్చు.
ఒకసారి చూపు. సో ఇదేంటంటే తేగ పుష్టిగా ఊరలేదన్నమాట, అందుకే ఇలాగొచ్చింది మనకి.
అది ఊరలా, అది ఊరలే,
మనకి కొబ్బరి లోపల పువ్వు ఉంటుంది కదా, అదే టేస్ట్ ఉంటుంది.
అది ఊరలేదు కాబట్టి, అది
సో దీన్నైతే తినచ్చు. చూడండి
అది ఊరలేదు కాబట్టి గుంజు.
అసలు కొబ్బరి లోపల పువ్వు ఉంటుంది కదా, సేమ్ టేస్ట్ అండి.
అదే
నువ్వు తినక్క ఇప్పుడు, అది బాగాలేదు,
అబ్బా ఇవన్నీ ఉండదు. చాగ ఊరలా, ఊరిపోలేక మనకి బుర్ర గుంజు.
తేగ బాగా ఊరిపోయినట్టు. ఏ ఇది బాగుంది,
బుర్ర ఇది బాగాలేదు, బాగాలేదు.
బాగాలేదు, బాగా ఊరిపోయింది.
బాగా ఊరాల, బాగా
ఊరిపోతే గుంజ అలా ఉంటుంది.
ఊరకుండా ఉంటే గుంజు గట్టిగా ఉంటుంది. అది ఇది కూడా ఊరలే.
చూడండి ఇవి అన్నీ ఇలా ఉన్నాయి అంటే మన తేగ మంచిగా ఊరినట్టు అనమాట. అందుకే మనకి గుంజు మంచిగా రావట్లేదు.
అది గుంజు చాగ ఊరిపోయింది కాబట్టి ఊర ఊర
అది బాగాలేదు ఇంకా అసలు.
ఏంటంటే చేగలు ఊరుకున్నా, చేగలు ఊరితే గుంజు ఉండదు. అదే చేగలు ఊరుకుంటే గుంజు ఉండదు.
ఇది బాగున్నట్టుందన్న, ఇది కూడా బురుగుంజే.
అది కూడా బురుగుంజే. అబ్బా అది ఉండవమ్మా.
ఇది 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 అదొక్కటి కొట్టి చూడు. అది బాలే, అది కూడా బాలే.
అది చాగూరులో, చాగూరులకి చాగు ఊరిపోయింది.
ఓకే, వదిలేలే అన్న, ఇంకేం లేవు.
వదిలే, అది బాగా.
ఇవన్నీ ఇలా వేస్ట్, ఇవన్నీ మంచిగా తేగలు ఉడికినట్టు. మీకు మీరు ఎప్పటి నుంచి ఇలా తేగల్ని ఇలా చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను 5-6 సంవత్సరాల నుంచి.
5-6 సంవత్సరాల నుంచి ఇలాగే.
5-6 సంవత్సరాల నుంచి తేగలు.
ఇలాగే పాత్ర వేసి
పాత్ర అట్లా మనం ముట్లు ఎరికించుకోవాలా. ముట్లు ఎరికించుకో.
తాటి పండ్ల, తాటి పండ్లు, తాటికాయలు రాలిపోతాయి కదా పండు పండాక అవి
పళ్ళు, తాటికాయలు. రాలిపోయి మనం తెచ్చుకోవాలా. కొన్ని కొన్ని చెట్లు గెలలు ఉంటాయి. ఆ గెలలు మన ఊరికైనా డబ్బులు ఇచ్చి ఆ కాయలు కొనుక్కోవాలా, అవి మొక్క వేసుకోవాలా, తాటాకులు వేసుకోవాలి పైన. కాయ మొక్కు పద్ది తాటా తీసేయాల. టాటా తీసేస్తే మన వాటిని బాగా తీసి తీసేయాలి, ఎర్ర తీసేయాలి, ఎండిపోతాయి. అప్పుడు వేసేయాలి.
ఓకే.
ఇప్పుడు వేసేసి ఆమె మట్టి తోసేయాలి. ఆ మరి కంప కొట్టేస్తే మనకి పంట వచ్చేలాగా ఊరిపోతుంది. అది
ఓకే అన్న.
మనకి మాటకి మంటలు కదా. అసలు మనకి మొక్కతో కానీ వేస్తే మొక్కకి మనం వేసింటే గబా నూరిపోతాయి. మొక్కకి మనకు వానలు లేదు, వర్షం లేదు మొక్కలో. మొక్కతి పోయింది, పప్పు కాతి పోయింది. పప్పు కాతి పోయినాక అచ్చకాతి అని అచ్చకాసులు వేసిన అప్పటికి 6 నెలలు దాటింది. రెండో నెలలు వేసిన పండుగ ఊరిపోయింది.
ఓకే.
అది ఇంకా ఉన్నాయి చాలా ఉన్నాయి ఇంకా.
ఓకే.
800, 700 తెగ ఉందమ్మా. కొంత అమ్మేస్తా చెప్పు. అమ్మ కావాలంటే చెప్పింది. పెదనాన్న వద్దు, చిన్న పెదమ్మ వద్దన్నది.
700 తేగుంది. 700 తేగుంది.
700 తెగ ఉంది. అది అయ్యే వస్తారు, తెగలకు వస్తారు, ఇద్దరు వస్తారు ఆరోళ్ళు, పంట పొల పోళ్ళు ఆరోళ్ళు ఇద్దరు వస్తారు, వాళ్ళకి అమ్మేస్తారు.
సరే అన్న. ఎంత అమ్ముతారు ఒక్కొక్క తేగ?
ఒక్కొక్కటి కాదు, 100 వచ్చే 150.
10కి. 100 తేగలు 150 రూపాయలకి అలా.
150 లెక్కన అమ్మేస్తాం.
ఓకే.
అది మనకైతే 100 లెక్కన, ముగ్గురికైతే 100.
సరే అన్న.
దూర పడితే 150 అమ్మ, మనకైతే 100 లెక్కన.
సరే సరే సరే, ధన్యవాదాలు.
Please subscribe my channel for more videos. Stay tuned for more updates. Thank you so much for watching my videos.